అందరికీ నమస్కారం. దేశంలో ఘోర విషాదం, కుప్పకూలిన అహోబిలం దేవాలయం, భక్తులు కన్నుమూత. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది అయితే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ అలాగే సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ముఖ్యం, నాకు సపోర్ట్ని చాలా అందిస్తుంది. అసలు విషయంలోకి వస్తే 4 అంతస్తుల అహోబిలం దేవాలయంలోని కార్మికులు పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాద సమయంలో అక్కడ పనిచేస్తున్న భారత సంతతికి చెందిన 52 ఏళ్ల వ్యక్తితో సహా మరో ముగ్గురు మృతి చెందగా మరికొందరు కార్మికులైతే గాయపడ్డారు. సమాచారం అందుకున్న కార్మికులు అధికారులు అయితే వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించారు. అలాగే శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలను వెలికి తీసి పోస్ట్ మార్టం కోసం అయితే తరలించారు. అయితే ఈ శిథిలాల కింద మరికొంతమంది చిక్కుకొని ఉంటారని అధికారులు అయితే అనుమానిస్తున్నారు. దీంతో అక్కడ ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే దీన్ని బట్టి చూస్తుంటే ఇంకా చాలా మంది చనిపోయారా లేకపోతే గాయపడ్డారా అన్న వివరాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ముగ్గురు మన భారతీయుడితో కాకుండా మరో ముగ్గురైతే చనిపోయినట్లుగా తెలిసింది ప్రస్తుతానికి. అయితే ఇదంతా కూడా ఎక్కడ జరిగింది అంటే దక్షిణాఫ్రికాలోని క్వాజుల్ నాటల్ ప్రావిన్స్లోని కొత్తగా నిర్మిస్తున్న 4 అంతస్తుల అహోబిలం ఆలయం అన్నమాట ఇది. ఈ ఆలయంలోనే పనులు చేస్తుండగా కార్మికులు ఈ ప్రమాదవశాత్తు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.